అదేవిధంగా పత్రికల్లో వస్తున్న కథనాలతో మేము ఎన్నో సంవత్సరాలుగా మా కెరీర్ను బిల్డ్ చేసుకుంటే ఇవాళ మా కుటుంబం పైన కానీ, లేకపోతే మా స్నేహితుల్లో కానీ, బంధువుల్లో కానీ, లేక విస్తృతమైన ప్రజానీకంలో కానీ మా వ్యక్తిత్వ హననం వల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము ఈ పత్రికల మూలాన అని చెప్పి ఇది చేశాడు. అదేవిధంగా సిట్టు వాళ్ళే లీకులు ఇచ్చి తయారు చేస్తున్నారని కూడా ప్రధానంగా చెప్పడం జరిగింది. ఏ రోజు ఎల్లో పత్రికల్లో వార్తలు వస్తే మరుసటి రోజు ఉంది కథలు అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మేమున్న ఒక విశాలమైన ఒక ఎకరా భూమిలో ఇప్పుడు మేము జైల్లో ఉంటే ఆ జైల్లో పక్క బిల్డింగుల పై నుంచి కొంతమంది ఫోటోలు తీస్తున్నారు. ఇదేంది అన్యాయం అని జైలు అధికారులను అడిగితే మేమేం చేయాలో, మాకు పైన నుంచి ఆదేశాలు వస్తున్నాయి కాబట్టి మేము ఫోటోలు తీయాల్సి వస్తుందని వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇవన్నీ ఈ ఆవేదనతో ఈ కోర్టు దృష్టికి మేము తీసుకొని వస్తున్నాం. అయితే సిట్టు ఈరోజు మీ కోర్టులో మీ మాట్లాడిన తర్వాత నేను ఇన్ని విషయాలు, సిట్టు మరింత కఠినతరంగా మా పట్ల వ్యవహరించవచ్చు, అయినా సరే నిజాన్ని నిర్భయంగా చెప్పాలి కాబట్టి మేము భయపడేది లేదు, అందుకని కోర్టు దృష్టికి తీసుకొని వస్తున్నాము. ఈ పత్రికలను పత్రికా కథనాలను కట్టడి చేయాలని చెప్పి ఆయన ఆవేదనతో న్యాయమూర్తికి తెలియజేయడం జరిగింది. అంటే ఛార్జ్షీటులోని అంశాల కంటే ముందు ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఒక అధికారి ఆవేదన, ఏమీ చేయని అవినీతి మచ్చలేని తన జీవితంలో ఆ అధికారి ఎంత బాధపడుతున్నాడో మనకు అర్థమవుతోంది. సిట్ అధికారుల పుణ్యమా అని చెప్పి దీన్ని బట్టే ఛార్జ్షీటును మనం పరిశీలిస్తే మొత్తం ఈ ఛార్జ్షీట్లో ఒక రాజకీయ కుట్రతో టీడీపీ ప్రధాన కార్యాలయం నుంచి ఏ స్క్రిప్ట్ వస్తే ఆ స్క్రిప్టుని ఛార్జ్షీట్గా పొందుపరిచినట్టు, అదేవిధంగా దానికి తుది మెరుగులు ఢిల్లీలో న్యాయవాదులు దిద్దినట్టు మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎక్కడ ఈ సిబిఎన్ గారి వీర విధేయ సిట్టు ఎక్కడా ఆధారాలు చూపించాలి, ఆరోపణలు మాత్రం విచ్చలవిడిగా చేశారు. కానీ మూడు వేల ఐదు వందల కోట్లని ఛార్జ్షీట్లో పేర్కొన్నారు. అంతకుముందు లక్ష కోట్లు అన్నారు ఒకసారి, తర్వాత తగ్గి యాభై వేల కోట్లు, ముప్పై వేల కోట్లు, ఇరవై కోట్లు, ఇరవై వేల కోట్లు, లాస్ట్ చివరికి మూడు వేల ఐదు వందల కోట్లకి కుంభకోణం జరిగిందని చెప్పి, మద్యం స్కామ్ జరిగిందని చెప్పి వాళ్ళు ఛార్జ్షీట్లు పొందుపరిచారు. ఇది ఖచ్చితంగా చెప్పేది ఏంటంటే ఈ ఛార్జ్షీట్లో మోకాలికి బోడిగుండుకు ముడి పెట్టినట్టు ఉంది తప్ప దీంట్లో వాళ్ళు ఆరోపించిన దానికి వాస్తవాలు ఆధారాలు ఎక్కడా లేవు. వాళ్ళు దేనిపైన ఆధారపడ్డారు? ప్రధానంగా కాల్ డేటాలు. హైదరాబాద్లో పలానా దగ్గర సమావేశమయ్యారు. రెండు కిలోమీటర్ల పరిధులకి విస్తరించిన వాటిలో ఒక కాల్ డేటాలు తీసుకుంటే హైదరాబాద్ లాంటి మహానగరంలో అనేక మంది నివసిస్తుంటారు, వివిధ ప్రాంతాల్లో ఉంటారు. రెండు కిలోమీటర్ల పరిధుల్లో వీళ్ళు తీసుకుంటే వాటిని ఆధారం చేసుకుని వీళ్ళంతా కలిశారు. వీళ్ళు ఇది ఒక సమావేశం జరిగింది. ఆ సమావేశంలో కుట్ర పన్నినారు, కుట్ర పన్ని స్కామ్కు పాల్పడినారు అనేది చెప్తూ దీనికి ఏం ఆధారాలంటే ఎవరో ఒకరిని బలవంతంగా కొట్టి హింసించి వాళ్ళతో ఒక అబద్ధపు వాంగ్మూలం తీసుకొని దాని ద్వారా ఈ దర్యాప్తు వేరే వాళ్ళని అరెస్టు చేయడం. అరెస్టు దీంట్లో ప్రముఖంగా ఏంది జరిగిందంటే సిట్టు మాట వింటే అతను సాక్షిగా మారతాడు, సిట్టు మాట వినకపోతే అతను నిందితునిగా మారిపోతాడు. మొత్తం ఈ ఛార్జ్షీట్ అంతా కట్టుకథలు తప్ప ఇంకా ఏమీ లేవు. ఒకటి సిడిఆర్స్ అంటే కాల్ డేటా రికార్డ్స్, రెండు వాట్సాప్ మెసేజ్లు, తర్వాత మూడోది గాలి పోగేసిన వార్తలు. అరవై ఎకరాలు శాషాబాద్లో షాబాద్లో కొన్నాడు, ఇంకా కొన్ని ప్రాంతాల్లో హైదరాబాద్లోనే కసిరెడ్డి రాజిరెడ్డి భూములు కొన్నాడు. తర్వాత ఇంకోటి టాంజానియా ఆఫ్రికా దేశాల్లో అక్కడ పెట్టుబడులు పెట్టారు. ఇంకోటి దుబాయ్లో ఒక డెన్లో వీళ్ళంతా కలిసి ఉండి అక్కడ కూడా స్టార్టప్లు పరిశోధనలపైన డబ్బులు వెచ్చించారు, దీని ద్వారా వచ్చిన సొమ్మునని. ఇంకా నాలుగోది రెండు వందల కోట్ల నుంచి మూడు మూడు వందల కోట్ల వరకు ఎన్నికల్లో ఖర్చు పెట్టినారని చెప్పి. ఇవి ముఖ్యమైన విషయాలు ఈ ఛార్జ్షీట్లో. దేనికి ఆధారాలు లేవు.
ఎందుకంటే ప్రముఖంగా చెప్పేది డిస్టిలరీస్ నుంచి వాళ్ళు అరవై రెండు కోట్లు స్వాధీనం చేసుకున్నాము ఇంతవరకు అని చెప్పారు. అవన్నీ ఆ డబ్బులన్నీ కూడా డిస్టిలరీస్ యజమానుల నుంచి వాళ్ళ నుంచి చేసుకునేది. కానీ ఇందులో అరెస్ట్ అయిన ఏ ముద్దాయి నుంచి కూడా ఇంతవరకు ఒక్క రూపాయి సీజర్ కూడా లేదు, ఒక్క ఆస్తి అటాచ్మెంట్ లేదు. వాళ్ళు భయపెట్టి భయభ్రాంతులను గురి చేసి డిస్టిలరీ యజమానులని తప్పుడు సాక్ష్యాలు సృష్టించి ఎలాగోలాగా, ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు ప్రాంతంలో చంద్రబాబు నాయుడు పైన ఇదే ప్రభుత్వం, జగన్ గారి ప్రభుత్వం అప్పుడు కేసు పెట్టింది ఆధారాలతో సహా. అందులో బెవరేజెస్, అందులో ప్రధానంగా బెవరేజెస్కు సంబంధించి పద్నాలుగు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లోనే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇంకొక ఆరు మిగతా వివిధ ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఇవ్వడం జరిగింది. జగన్ గారి ప్రభుత్వంలో ఒక్క షాపు, ఒక డిస్టిలరీకి కూడా పర్మిషన్ ఇవ్వని సందర్భం అన్ని చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరిగినవి. తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో విచ్చలవిడిగా మద్యం ఏరులై పారిన సందర్భాల్లో దాదాపు నాలుగు వేలకు పైగా షాపుల్లో నాలుగు వేల ఎనిమిది వందల తొంభై మూడు దాకా షాపులుంటే అందులో పర్మిట్ రూములు కూడా అదే సంఖ్యలో ఉండి నలభై మూడు వేల బెల్ట్ షాపులను విచ్చలవిడిగా ఊరూరా బడి అనిలా గుడి అనిలా ఎక్కడ చూసినా పొంగి పొర్లేలా మద్యం ప్రవహిస్తే ఆ రోజు ప్రభుత్వానికి వచ్చిన ఆదాయం తక్కువ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య. అదే జగన్ గారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఈ మద్య నియంత్రణ క్రమేపీ చేయాలనే ఉద్దేశంతో ఉన్న బెల్ట్ ఉన్న షాపులను సగానికి సగం తగ్గించడం, పూర్తిగా పర్మిట్ పర్మిట్లన్నింటినీ క్యాన్సిల్ చేయడం, తర్వాత బెల్ట్ షాపులు నలభై మూడు వేల బెల్ట్ షాపులను రద్దు చేయడం, ఇవన్నీ జరిగిన జరిగితే మద్యం ద్వారా గత ప్రభుత్వం కంటే ఇక్కడే ఆదాయం ఎక్కువ వచ్చింది, ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చింది అనేది వాస్తవం. అయితే ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో మద్యం వ్యాపారం ఉంటే ఎవరికి లాభం? ప్రైవేటు వ్యక్తులకు. లేకపోతే ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిస్తే ఏమైనా ప్రభుత్వంలో అన్యాయాలు, అక్రమాలు, అవినీతి జరిగే ఆస్కారం ఉందా అనేది ప్రజలు ముఖ్యంగా గమనించాల. ఇవన్నీ కూడా దీంట్లో చాలా సంఘటనలు ఉన్నాయి. ఉదాహరణకు దీంట్లో వాసుదేవరెడ్డి గారు కంప్లైనెంట్, ఆయన ఐఆర్ఎస్ ఆఫీసర్.
ఫస్ట్ అతన్ని తీసుకొని బెదిరించారు. ఈ కుంభకోణాన్ని ఎట్లో అట్లా సృష్టికర్త సృష్టించి దీంట్లో మొట్టమొదటిగా అతని ద్వారా కంప్లైంట్ ఇప్పించుకోవాలని చెప్పి అతన్ని బెదిరిస్తే, వేధిస్తే, వాళ్ళ కుటుంబాన్ని వేధిస్తే చాలా రోజులు వేధించారు, తప్పుడు కేసులు పెట్టారు. అతను హైకోర్టును ఆశ్రయించాడు మూడు సార్లు. నన్ను తీవ్రంగా హింసిస్తున్నారు, నాకు రక్షణ కల్పించండి అని. తర్వాత కాలంలో లొంగ తీసుకొని ఆయన పైన ఆయనతో ఒక తప్పుడు ఫిర్యాదు తీసుకొని అతనితో స్టేట్మెంట్ రికార్డ్ చేయించుకొని తర్వాత జరిగింది ఏంది, ఆయన్ను డెప్యూటేషన్ పైన ఉన్న వాడిని రిలీవ్ చేసేసి అతన్ని వదిలిపెట్టడం. మిగతా చాలామంది ట్రేడర్స్ని వాళ్ళందరూ హైకోర్టుకు వచ్చారు. వాళ్ళు మమ్మల్ని బెదిరిస్తున్నారు సిట్టు దర్యాప్తు బృందం పేరుతో అని. తర్వాత వయసు మళ్ళిన వాళ్ళు, సంబంధం లేని వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు తీసుకొస్తే అప్పుడు కూడా వాళ్ళు హైకోర్టును ఆశ్రయిస్తే వాళ్ళ ఇండ్లకు పోయి వృద్ధాప్యరీత్యా వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ ఇండ్లకు పోయి కావాలంటే మీరు నోటీసులు ఇచ్చి ఎంక్వైరీ చేసుకోండి అని చెప్పిన పరిస్థితి. తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అరెస్టు చేసిన సందర్భంలో అంతకుముందు చెవిరెడ్డి గారి గన్మెన్లుగా ఉన్న ఇద్దరు వ్యక్తుల్లో ఒకతను గిరి అనుకుంటా, అతన్ని తీవ్ర వేధింపులకు గురి చేసి అతనితో కన్ఫెషన్ స్టేట్మెంట్ రికార్డు చేయించుకొని అతనికి ప్రమోషన్ ఇచ్చి ఇంక్రిమెంట్లు పెంచి అతన్ని వదిలిపెట్టడం జరిగింది. ఎందుకంటే సిట్టు దర్యాప్తులో వాళ్ళు చెప్పినట్టు చేసినందుకు. ఇంకో గన్మెన్ మదన్ రెడ్డి అనే అతను అతను లొంగల చాలా బెదిరించారు. లొంగకపోతే నా ఆత్మ సాక్షిగా మాత్రమే నేను నా ఉద్యోగం పోయినా పర్వాలే, నేను నా ఆత్మసాక్షిగా మాత్రమే నేను చెప్తాను అని చెప్పి అతను చెప్పడం. అదేవిధంగా అతను హైకోర్టును ఆశ్రయించి ఒక న్యాయవాది సమక్షంలో ఇది నన్ను విచారించమని చెప్పి కోర్టును రిక్వెస్ట్ చేస్తే కోర్టు ఆ మేరకు ఆదేశాలు ఇవ్వడం. అతను లొంగల చాలా బెదిరించారు. లొంగకపోతే నా ఆత్మ సాక్షిగా మాత్రమే నేను నా ఉద్యోగం పోయినా పర్వాలే, నేను నా ఆత్మసాక్షిగా మాత్రమే నేను చెప్తాను అని చెప్పి అతను చెప్పడం. అదేవిధంగా అతను హైకోర్టును ఆశ్రయించి ఒక న్యాయవాది సమక్షంలో ఇది నన్ను విచారించమని చెప్పి కోర్టును రిక్వెస్ట్ చేస్తే కోర్టు ఆ మేరకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తర్వాత వీళ్ళు రోజు ఎల్లో ఎల్లో మీడియా.
నాయక కుటుంబం అనేక సార్లు తెలుగు కాంగ్రెస్ పార్టీకి, అంతకుముందు కాంగ్రెస్ పార్టీకి గెలిపించిన ఇవి ఉన్నాయి. ఎట్లా తిరిగి వాళ్ళని మట్టు పెట్ట తర్వాత విచారణలో ఎలో ఎలాగోలాగా చంద్రబాబు ప్రభుత్వం ఒత్తిడి మేరకు తనని తప్పుడు కేసులో ఇరికించడం జరిగింది. అదేవిధంగా ఈ ఛార్జ్షీట్లో, ఈ మూడు వందల ఆరు పేజీల ఛార్జ్షీట్లో కట్టుకథలు తప్ప ఏమీ లేవు. ఒత్తిడితో బెదిరింపులతో తీసుకున్న వాంగ్మూలాలు మాత్రమే అందులో ఉన్నాయి. అదేవిధంగా మూడు పాయింట్ యాభై ఎనిమిది లక్షల జీబీ డేటా నాశనం చేసిన వైకాపా మద్యం ముఠా అని ఈనాడులో ప్రముఖంగా రాసినారు. అది దాంట్లో ఆ డేటా మూడు వందల డెబ్బై ఐదు కోట్ల పేజీలతో సమానం అంట. ఇవన్నీ అయినప్పటికీ, ఇన్ని సాక్ష్యాలు చెరిపేసినప్పటికీ సిట్టు వాళ్ళు అద్భుతాలు క్రియేట్ చేసి వాటన్నిటినీ రికవరీ చేసి ఈ ఛార్జ్షీట్ ఫైల్ చేసినట్టు చెప్పుకున్నారు. తర్వాత దీంట్లో ఇంకోటి ఏంటంటే, ఒక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ నాయకులు అంటే పార్టీ వాళ్ళు ఉండే నాయకులందరూ కూర్చున్న సమావేశాలు, అధికారులకు రాజకీయ నాయకులకు మధ్య జరిగిన సంభాషణలు, రాజకీయ నాయకులకు వారి వ్యక్తిగత సిబ్బందికి మధ్య జరిగిన మాటలు, వీటన్నిటినీ ప్రధానమైన సాక్ష్యాలుగా చూపించే ప్రయత్నం చేసినారు. అంటే వీళ్ళు మాట్లాడితే ఇదంతా ఒక కుట్రకోణం, అదొక పెద్ద స్కామ్ లాగా చూపించే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఇదే సూత్రాన్ని ఇప్పుడు చంద్రబాబు గారు కానీ, లేకపోతే లోకేష్ కానీ, లేకపోతే వాళ్ళ సిబ్బందికి కానీ, అలాగే అధికారులతో వాళ్ళు జరిపిన సమావేశాలు కానీ, వాళ్ళ కాల్స్ కానీ, ఇలాంటివన్నీ పెట్టుకొని ఎలాంటి కుట్ర సిద్ధాంతానైనా అమలు చేసే అవకాశాన్ని ఉంది అని చెప్పి, అట్లాంటి అవకాశం ఉందని చెప్పి చంద్రబాబు గారి సిట్టు కథల్లో చెప్తున్నారు. తర్వాత ఫస్ట్ తొలుత అరెస్ట్ అయిన కేసులో రాజకేశ్ రెడ్డి ప్రధాన నిందితుడు. ఆయన కింగ్ కింగ్ పిన్ అన్నారు, ఆయనే మాస్టర్ మైండ్ అన్నారు. ఆ తర్వాత అరెస్ట్ అయిన ఒక్కొక్కరిని కూడా ఎవరిని అరెస్ట్ చేస్తే అతను కింగ్ పిన్, అతను మాస్టర్ మైండ్, అతనిది ప్రముఖం. చివరికి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే వరకు అతనిది మాస్టర్ మైండ్. అంటే ఏదో దీని అర్థం ఏంటంటే ఎవరిని అరెస్ట్ చేయాలనుకుంటున్నారో వారి మీద ఒక కథ అల్లి, వారిపై వారి వ్యక్తిగత జీవితంపై కథ అల్లి, వారి పరువు ప్రతిష్టలను దెబ్బతీసి, తర్వాత వారికి మాస్టర్ మైండ్ అని ముద్ర వేసి విష ప్రచారాలు చేసి తప్పుడు అరెస్టులు చేయడం. అదేవిధంగా వీళ్ళు చేసిన ఆరోపణల్లో కూడా మనం చూసాం, ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టారు ఏంటి అనేటివన్నీ కట్టుకథలు. తర్వాత పార్టీ కోసం ఖర్చు పెట్టమని పెట్టారన్నారు, బంగారు ద్వారా ముడుపులు అందినాయని చెప్పారు, తర్వాత దుబాయ్లో పెట్టుబడులు అన్నారు, తర్వాత హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టినారని చెప్పారు, తర్వాత సౌత్ ఆఫ్రికా దేశాల్లో పెట్టారని చెప్పి చెప్పారు. ఇవన్నీ జరిగినాయి. వీళ్ళ ముడుపులో పంపిణీ కూడా పైనుంచి కింది వరకు ఎలా జరిగిందనేది కూడా ఒక చార్ట్ చార్ట్ చేస్తారనమాట. ఒక చార్ట్ లాగా ఎట్లా ఇది జరిగిందని. దీనికి విచిత్రంగా చెప్పిన ఆధారాలు ఏంటంటే మొత్తం ఆయా వ్యక్తుల మధ్య కాల్స్, డేటా కాల్స్, సిడిఆర్ అంటారు. బహుశా ఇప్పుడు నేను లీగల్ సెల్ ప్రెసిడెంట్ని, నేను చాలామంది ఎమ్మెల్యేలతో అధికారంలో ఉన్నప్పుడు, పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలతోనూ మంత్రులతోనూ ఇంకొకరితోనూ మాట్లాడి ఉంటాం. ఆ ఎమ్మెల్యే ఏదైనా ఆ రోజు ఒక నేరం చేసి ఉంటే నాతో మాట్లాడినాడు కాబట్టి నేను కూడా నిందితునేనా? ఇది భావ్యమా అని ఒక కాల్ ఆధారంగా అతన్ని కూడా, ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఉన్నత స్థానాల్లో వ్యక్తి వ్యక్తులుగా ఉన్నప్పుడు ఇప్పుడు అందరూ కృష్ణమోహన్ రెడ్డి గారు కానీ, లేకపోతే ధనుంజయ రెడ్డి గారు కానీ, లేకపోతే విజయసాయి రెడ్డి గారు కానీ, లేకపోతే మిథున్ రెడ్డి గారు కానీ వివిధ హోదాల్లో అతను రాజ్యసభ లో ఫ్లోర్ లీడర్గా ఉంటే మిథున్ రెడ్డి ఫ్లోర్ లీడర్గా పార్లమెంట్లో ఉన్నారు. వాళ్లకు విశాలమైన సంబంధాలు ఉంటాయి. వాళ్ళకు ఫోన్ కాల్స్ చేస్తే ఆ ఫోన్ కాల్ ఆధారంగా వాళ్ళను ముద్దాయిలుగా చేర్చడం అనేది మనం ఎక్కడైనా చూసినామా? ఇవన్నీ సిట్టు చేపిస్తున్న కుట్రలు. ఇంతకంటే హాస్యాస్పదమైనవి ఏమీ లేదు. ఈ ఐదేళ్లలో ప్రభుత్వ అధికారులతో, వ్యక్తిగత సిబ్బందితో మాట్లాడిన మాటలను ఇది చేసుకొని ఇవన్నీ చేస్తా ఉన్నారు. అదేవిధంగా విచిత్రంగా ఏంటంటే దాదాపు ఐదు అపార్ట్మెంట్లు డబ్బులు దాచినట్లు, వీళ్ళకి అవన్నీ తెలిసినట్టు ఆ డెన్లు ఉంటే అవి స్వాధీనం చేసుకొని సీజర్ చేసి ఉంటే ఎస్ నిజమే ఈ కేసులో సీజర్ చేసినారు, దీంట్లో స్కామ్ జరిగిందని చెప్పి చెప్పేవాళ్ళు. ఇప్పుడు అట్లా అన్నీ అనుకుంటే లోకేష్ గారు వాళ్ళ ఫ్రెండ్స్, లేకపోతే స్టార్టప్ కంపెనీలు పెట్టేవాళ్ళు, వ్యాపారస్తులు, తర్వాత ఏవైనా వ్యాపారాలు చేసే వాళ్ళందరూ కూడా వాళ్ళ కాల్ డేటా ఆధారంగా వీళ్ళంతా స్కాములు చేసినారని మనం ఆరోపిస్తే అది నిజమవుతుందా అనేది ప్రధానంగా గమనించాల. ఇప్పుడు దీంట్లో సాక్షులు ముద్దాయిలు ఎట్లయినారనేది ఇంతగా మనం అనుకున్నాం. వాళ్ళకి కావలిస్తే వాళ్ళకు అనుకూలంగా చెప్తే సాక్షులు, వ్యతిరేకంగా చెప్తే మాత్రం ముద్దాయిలు. ఇప్పుడు ఇలాంటి విచారణను మనం ఏం చెప్పాలో, ఏ భాషలో చెప్పాలో చెప్పండి. ఇది కట్టుకథ అందామా, బేతాళ కథలు అందామా, లేకపోతే గాలి పోగంతా గాలంతా పోగేసి వండి వచ్చిన వండి వార్చిన వార్తల్లాగా ఇది లేదా? అసలు దాంట్లో ఇప్పుడు పేపర్లో బిగ్ బాస్ ఎవరు నెక్స్ట్ రోజు పత్రికల్లో, మీడియా, లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియాలో రోజు చర్చలు, ఎవరు బిగ్ బాస్ దీంట్లో, దానిపైన విపరీతమైన డిబేట్లు. అంటే బిగ్ బాస్ ఎవరంటే నేను నేను చెప్తా, బిగ్ బాస్ చంద్రబాబు గారు బిగ్ బాస్. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగిన కుంభకోణాల్లో నువ్వు నిందితునిగా ఉన్నావు, బెయిల్ పైన ఉన్నావు, నీకు ఈ కుట్రలన్నీ తెలుసు, నువ్వు అవినీతికి పాల్పడ్డావు, నీ హయాంలో దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల కుంభకోణం, మద్యం కుంభకోణం జరిగింది. ఇంకా నువ్వు విచారణను ఎదుర్కోవాల్సి ఉంది, నువ్వు బిగ్ బాస్ అని మేము చెప్తాం. అసలు ఎన్ ఎన్టీఆర్కు వెన్ను వెన్నుపోటు పొడిచి అప్పుడు వచ్చిన సారా